నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారా? ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తున్నారా? చూడండి, మీరు ప్రతిరోజు వీడియో చూస్తున్నారు. మీ ప్రాబ్లం ఏదున్నా, మీ సమస్య ఏదున్నా కామెంట్ చేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాము. ప్రతి బంధకం నుంచి ప్రభు నిన్ను విడిపిస్తాడు. చూడండి, ఎన్నో అవమానాలు, ఎన్నో శోధనలు, ఎన్నో వ్యతిరేకతలు ప్రభువుని నమ్మిన తర్వాత నీకు వస్తున్నాయా? అయితే భయపడకు, కృప నీ మీద అధికంగా ఉంది. నువ్వు కృప చేత నడిపించబడుతున్నావు. ఎందుకంటే నీ జీవితంలో సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కరువు వచ్చినా నువ్వు ప్రభు మీద ఆనుకున్నప్పుడు అవమానాలన్నీ ఆశీర్వాదాలుగా చేసే దేవుడు. మాకు కూడా ఎన్నో ఫేస్బుక్లో ఎన్నో పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్ని పెడతా ఉంటారు. అలాగే ఆగిపోవాలన్నా లేదండి. ఇంకా బలం పొందుకొని, ఇంకా ధైర్యం తెచ్చుకొని ప్రభు నామంలో ముందుకు నడిపించబడుతూ ఉన్నప్పుడు అవమానాలన్నీ ఆశీర్వాదాలుగా, వ్యతిరేకతలన్నీ నీకు ఒక అనుభవాలుగా ప్రభు నిన్ను ముందుకు నడిపిస్తూనే ఉంటాడు, నిన్ను తీసుకుని వెళ్తానే ఉంటాడు. ఒక చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై వచనం, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. దేవునికి స్తుతి కలుగును గాక. మరియ దగ్గరికి దేవదూత వెళ్ళి, నువ్వు గర్భం ధరించబోతున్నావు, నీకు కుమారుడు పుట్టబోతున్నా అంటే ఆమంటుంది, ఇది ఎలాగ నాకు ఇది ఎలాగ జరుగుతుంది, పురుషుని ఎరుగని కదా నేను, నాకు కుమారుడు పుట్టడం ఏంటి, ఇది జరగడం ఏంటి, ఏంటి నువ్వు మాట్లాడేది ఏంటని చాలా కన్ఫ్యూజ్ అవుతుంది, చాలా భయపడుతుంది, చాలా కంగారు పడుతుంది. ఆయన అంటాడు, నువ్వు దేవుని వలన కృప పొందావు, నీకు అవమానమని భయపడకు, నువ్వు నువ్వు ఏ విషయంలో కృంగిపోకు, అధైర్యపడకు, పరిశుద్ధ ఆత్మ నిన్ను కమ్ముకొనును, పుట్టబో శిశువు పరిశుద్ధుడిగా బయటకు వస్తాడు. చూడండి, కృప పొందావు కాబట్టి ఏమొచ్చినా నీకేమీ తగలదు, ఏమొచ్చినా నిన్నేం చేయవు. ఎందుకంటే ఆ కృప నీ మీద అధికంగా ఉంది కాబట్టి దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఈ కృప ఏం చేస్తుందంటే ఎంత అవమానం ఇప్పుడు వచ్చిందో అంతకంటే రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు ఘనత ప్రభు నీకివ్వబోతున్నాడని దూతొచ్చి మరియను బలపరుస్తా ఉంది. ఈరోజు ప్రభు నిన్ను బలపరుస్తున్నాడు. ఎన్నో వస్తాయి, మందిరానికి వెళ్తున్నావా, నీకు పిచ్చి పట్టిందా, ఇలా ఎన్నో మాట్లాడతారు. సేవా పరిచయలో కావచ్చు, మరి విశ్వాసులుగా మీరు ఉండొచ్చు. మీ జీవితంలో అనేకమైనవి మాటలు వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు ఎక్కడ మీరు డౌన్ అవ్వద్దు, ఎక్కడా కృంగిపోవద్దు, ఇంకా ధైర్యం తెచ్చుకోండి. మాకు ఎన్ని అవమానాలు వస్తే అంత మేలు అన్నట్టుగా ముందుకెళ్ళండి. ఎందుకంటే ప్రభు అవన్నీ నీకు ఒక అనుభవంగా చూపిస్తాడు, గొప్ప ఆశీర్వాదంగా నీకు అనుగ్రహిస్తాడు. నిన్ను ఎంత హేళన చేసినా, ఎంత అపహాస్యాస్పదంగా నిన్ను మాట్లాడారో వారే వచ్చి నిన్ను ఘనపరుస్తారు. వారే వచ్చి నిన్ను మెచ్చుకుంటారు. వారే వచ్చి నీ దగ్గరకు వచ్చి నిన్ను ప్రభు ఇంతగా దీవించాడా అని నిన్ను మెచ్చుకునేలా ప్రభు నిన్ను చేస్తాడని. అందుకే ఎక్కడ కృంగిపోకు, ఎక్కడ కలవరపడకు. ఏంటి ప్రభు నమ్మితే నాకు అవమానం ఏంటి, నా బ్రతుకేంటి అని ఎప్పుడు ఈ మాట నీ నోట రానియకు. ఎందుకంటే ప్రభు నిన్ను ఎలా నడిపిస్తా అంటే కొంచెం ఆ రాళ్ళు రాళ్ళుగా ఉన్నా కూడా తర్వాత ఆ రాళ్లను పూల బాటగా మార్చబోతు. అంతటి ఆశీర్వాదం నీకు ఇస్తాడు. భయపడకు, ప్రభు కృప నీ మీద ఉంది. ఈ మాట నీ జీవితంలో ఈరోజు ఆ నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేయబోతున్నాను, కళ్ళు మూసుకొని ప్రార్థనలేకి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో అవమానమని ఆగిపోవద్దు నాయన, వ్యతిరేకతలు నిలబడకూడదు నాయన. ప్రభువా, ఏదొచ్చినా కూడా నా ప్రభువుని నేను వెంబడిస్తానని ఒక నిశ్చయత, ఒక మంచి తీర్మానం ప్రతి బిడ్డలో కలిగించమని ప్రార్థిస్తున్నాం. ఏకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. నీ బిడ్డలందరూ చదువుకుంటుండగా మంచి జ్ఞానం అనుగ్రహించండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి బిడ్డ కుటుంబాల్లో చీకటి తొలగించు, కరువు తొలగించు, మరి నైనా ప్రభా మరి దుఃఖాన్ని తొలగించు, సమస్యలన్నీ తొలగించు, రోగం తొలగించు నాయన. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, నీ సమృద్ధితో నీ సమాధానంతో నింపండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసులను కొట్టివేసి ప్రభా నీ బిడ్డలకు సమాధానం కలిగించు నాయన. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవలో ప్రభా సేవకులను గొప్పగా వాడుకోండి. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరూ నిన్ను వెంబడించేవారుగా, మంచి తీర్మానం కలిగిన వారుగా, నీ వైపు చూసేవారుగా స్థిరపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అధికమైన కృపచేత మిమ్మల్ని అందరినీ ముందుకే నడిపించునుగాక. ఆమేన్.